SSC 2024 ఫలితాలలో భాష్యం విద్యార్థిని విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనపరిచారని భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ తెలిపారు. చంద్రమౌళి నగర్లోని భాష్యం మెయిన్ క్యాంపస్ లో ఆయన విద్యార్థుల్ని అభినందించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడారు. భాష్యం విద్యార్థులు జి దీపిక 597 మార్కులు, టి భావన 596, why Shareena 596, yes Gayatri 595, K Lakshmi Hamsini 595, yes Ashritha 595 మార్కులు సాధించి ఉత్తమ ప్రతిభ కనపరిచారు. 590 ఆ పైగా మార్కులు 90 మంది, 580 ఆ పైగా 588, 570 ఆ పైగా 1299, 550 ఆ పైగా 2809, 500కు పైగా 5783 మంది విద్యార్థినులు సాధించారని తెలిపారు. మ్యాథ్స్ లో 100కు 100 సాధించిన విద్యార్థులు 1113 మంది, 95 ఆ పైగా 3627, 90 ఆ పైగా 5103 మంది మరియు సైన్స్ లో 100కు 100 సాధించిన విద్యార్థులు 251, 95 ఆ పైగా 2117, 90 ఆ పైగా 4016 మంది సాధించారని తెలిపారు. ఇంతటి ఘన విజయానికి తోడ్పడిన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు రామకృష్ణ, భాష్యం డైరెక్టర్ హనుమంతరావు అభినందనలు తెలిపారు.
ఫలితాలు ప్రకటించడం జరిగింది. దీంట్లో మా విద్యార్థిని విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా మంచి మార్కులతో విజయదుందుభి ముగించడం జరిగింది. 10 రోజుల క్రితం ఇంటర్ రిజల్ట్స్ విడుదల చేయడం జరిగింది. వాటిలో కూడా మన భాష్యం ఐఐటి అకాడమీ, మెడెక్స్ బైపీసీ విద్యార్థులు అందరూ మంచి మంచి మార్కులతో బ్రహ్మాండమైన విజయోత్సవాలు జరుపుకోవడం జరిగింది. అది జరిగిన 10 రోజులకే చాలా ఎర్లీగా ఎస్ఎస్సి ఫలితాలు కూడా ప్రకటించడం జరిగింది ఈ రోజున. దీనిలో మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించిన ఫలితాలు చూస్తే మా విద్యార్థిని జి దీపికాశ్రీ 600కి 597 మార్క్స్ తెచ్చుకొని టాప్ మార్క్గా మాకు భాష్యం విద్యా సంస్థల్లో నిలిచింది. ఆ అమ్మాయికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఆ అమ్మాయికి చెప్పిన స్టాఫ్ అందరికీ, వాళ్ళ పేరెంట్స్కి, మరి వాళ్ళ కొలీగ్స్ అందరికి కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ దీపికాశ్రీ 597 మార్క్స్తో పాటు కె భావన 596 మార్క్స్తో మరి ఆ తర్వాత మార్కు సాధించటం, మరి ఆ అమ్మాయితో పాటు వై షరీనా కూడా 596 మార్క్స్ తెచ్చుకోవడం జరిగింది. తర్వాత S Gayatri 595, K Lakshmi Hamsini 595, S Ashritha 595, వీళ్ళ ముగ్గురు కూడా 595 మార్క్స్తో ఆ తర్వాత మార్కు సాధించడం జరిగింది. అంటే టాప్ 6 మార్క్స్లో అందరూ అమ్మాయిలు ఉండటం ఇదొక శుభపరిణామం.
ఏదైనా మంచి మార్క్స్ సాధించిన ఈ ఆరుగురికి కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇవి కాకుండా, ఈ ఆరుగురి కాకుండా ఇంకా 590 అండ్ అబౌవ్, 590 కానీ అంతకంటే ఎక్కువ మార్కులు, 600కి 590 అండ్ అబౌవ్ తెచ్చుకున్న వాళ్ళు 90 మెంబర్స్ ఉన్నారు. మొత్తం 90 మెంబర్స్ 590 అండ్ అబౌవ్. అదే 600కి 580 అండ్ అబౌవ్ 588 మెంబర్స్ ఉన్నారు. 570 అండ్ అబౌవ్ 1299 మెంబర్స్ ఉన్నారు. అంటే 1300 ఒకళ్ళు తక్కువ. 550 and above 2809 members ఉన్నారు 550 అబౌవ్. ఈ టోటల్ జనరల్ మనం 500 వస్తే గొప్ప.